హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఒక విషయం చెప్పడానికి వచ్చానండి మీకు పొలాల్లో కానీ కొత్త ఇల్లు కట్టినప్పుడు కానీ దేవాలయంలో కానీ దిష్టి బొమ్మ పెడతా ఉంటారు ఆ దిష్టి బొమ్మ ఏం తెలుసండి తెలుసా అండి అసలు ఆ దిష్టి ఉన్న వెనకాల చరిత్ర ఏంటో అండి మీకు నర నరుల దిష్టి నాపరాయలు కూడా పగిలిపోతాయి అంట అంత దిష్టి ఉంటుందంట ప్రతి ఇంటికి కానీ పొలానికి కానీ మనం ఎక్కడైనా దిష్టి బొమ్మలు పెడతా ఉంటారు ఆ దిష్టి బొమ్మల్లో రాక్షసుని బొమ్మ పెడతా ఉంటారు ఆ రాక్షసుకున్న కథ ఏంటో ఇప్పుడు మా ఫ్రెండ్ వివరిస్తాడు వినండి నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి చూసిన వాళ్ళు లైక్ ఇవ్వండి ఒక రాక్షసుడు శివుడి ఆశస్సులతో రాక్షకుడిగా ఎలా చెప్పే గాథ అది పూర్వం జలంధరుడు అనే రాక్షసుడు బ్రహ్మవరాలతో కాలను జయించి లేని శక్తితో అహంకారంతో ఉండేవాడు ఒకరోజు నారద మహర్షి వచ్చి నువ్వు అన్ని సాధించావు కానీ లోకంలో అత్యంత సౌందర్యవతి అయిన పార్వతీదేవి మాత్రం ఆ పరమేశ్వరుని దగ్గరే ఉంది అని చెప్పాడు ఈ మాటలు వినగానే జలంధరుడు పార్వతీదేవి పట్ల వ్యామోహంతో రగిలిపోయాడు వెంటనే తన దూత రాహును కైలాసానికి పంపి పార్వతిని తీసుకురావాలని ఆజ్ఞాపించాడు రాహు ఈ విషయం శివుడికి తెలియజేయగానే ఆయనకు పట్టరాని కోపం వచ్చింది ఆ ఆగ్రహ జ్వాల నుండి భయంకరమైన రాక్షసుడు పుట్టాడు పుట్టగానే అంతులేని ఆకలితో ఎదురుగా ఉన్న రాహును తినైపోయాడు రాహు భయంతో శివుణ్ణి వేడుకోగా శివుడు దయతో అతన్ని విడిచిపెట్టాడు కానీ ఆ కొత్త రాక్షసుడి ఆకలి మాత్రం తీరలేదు శివుణ్ణి వేడుకోగా శివుడు ఓ విచిత్రమైన పరీక్ష పెట్టాడు శరీరాన్ని నువ్వే తిను అని ఆజ్ఞాపించాడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆ రాక్షసుడు తన శరీరాన్నంతా తినేశాడు చివరికి ముఖం ఒక్కటే మిగిలింది ఈ గొప్ప త్యాగానికి శివుడు సంతోషించి అతనికి కీర్తి ముఖ అని పేరు పెట్టాడు ఇక నుంచి నీవు దేవాలయాల్లో ఇంటి బయట ఉండి నన్ను దర్శించే భక్తుల పాపాలను ఇంటిలోకి వచ్చే చెడు దృష్టిని చెడు శక్తుల్ని తిని నీ ఆకలి తీర్చుకో అని వరం ఇచ్చాడు అప్పటి నుంచి దేవాలయాల్లో ఇంటి బయట మనం చూసే ఆ కీర్తి ముఖం భయాన్ని కలిగించడానికి కాదు అది మన పాపాలను చెడును భుజ మనల్ని కాపాడే ఒక గొప్ప రక్షకుడి చిహ్నం